No, I'm not. Hello everyone. Thank you. Okay. Hello everyone. Thank you for coming. So చాలా అందంగా ఉంది ఈరోజు టీజర్ రిలీజ్ చేసినందుకు. So I definitely thank Rana for presenting the film. So ఈ సినిమా ఈ స్టేజ్ నుంచి నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళేది I'm expecting Suresh గారు అండ్ రానా గారు. ఆ milestone will be next level. So చిన్న సినిమా చిన్న సినిమా అంటాం కానీ చిన్న సినిమా కాదండి, చాలా పెద్ద సినిమా. అసలు చిన్న కథ కాదు, చాలా పెద్ద కథ. మీరు సినిమా చూస్తే మీకు అర్థమవుద్ది what you gonna experience it. And one thing I can guarantee you saying once you watch the film is it's an about an experience. Yeah, <laughs> ఇది ఎలా చెప్పాలి అంటే ఒక మంచి అనుభూతిని ఇస్తుంది అనేది గ్యారంటీగా చెప్పగలుగుతాను. మీరు సినిమా బయటికి వెళ్ళిన తర్వాత చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యే కథ. Particularly I would say every family has to watch it, every mother has to watch it, every kid has to watch this film. And I would definitely thank the opportunity which I got this produce చేసేదానికి. I think I can say I'm very lucky that I produce this film. This would be a milestone for my journey. And ఇంకా I would definitely should thank Nivetha. అసలు మా అమ్మని చూసినట్టే ఉంటుంది సినిమాలో చూసినప్పుడు. నేను మా అమ్మనే గుర్తు చేసుకున్నాను నివేదని చూసినప్పుడు. Very relatable character. As a ఫ్యామిలీగా కూడా Vishwa as a father, Nivetha as a mother, పిల్లలు అసలు ఎవ్రీ వన్ will relate. అంతే, ఇంకా మన కథ అని అనిపించే కథ. సో ఇంకా this film is with you guys. ఇంకా మీ చేతిలో పెడుతున్నాము మా ఫ్యామిలీని. సో మీరే మా ఫ్యామిలీని నెక్స్ట్ లెవెల్కి ఇంకా ఎక్కడికి ఏ రేంజ్లో తీసుకెళ్తారో మీ ఇష్టం. So I'm hoping this you guys take this positive. Thank you so much.
Thank you Srujan, thank you so much. ఇలానే మీరు సృజనాత్మకమైన కథలు ఇవ్వాలని, కొంచెం కరెక్ట్గా చెప్పానా తెలుగు? ఓకే, <laughs> ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ నా మరి 35 ఇది చిన్న కథ కాదు.